రైతు సమస్యలపైన వైఎస్ఆర్సిపి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కలెక్టరేట్ ఎదుట నిరసన కార్యక్రమాలు నిర్వహించడం దగాకోరుల దండయాత్రలాగా ఉంది ప్రభుత్వం పైన. ఎవరైతే గడిచిన ఐదు సంవత్సరాల కాలంలో ఈ రాష్ట్ర భవిష్యత్తును సర్వనాశనం చేశారో, రైతులకు అడుగడుగున అన్యాయం చేశారో, హక్కుగా రావాల్సిన పరిహారాన్ని ఇవ్వకుండా ఎగ్గొట్టారో అట్లాంటి వాళ్ళందరూ ఈరోజు రైతుల తరఫున పోరాటం చేయడం అనేది ఆత్మహత్యా సదృశ్యం తప్ప మరొకటి కాదు. వాళ్లకు ఆ హక్కు లేనే లేదు. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యాడు. రెండు వేల పద్దెనిమిది ఖరీఫ్లో ఈ రాష్ట్రంలో తీవ్రమైన కరువు కాటేసింది. వేల కోట్ల రూపాయల పంటలు రైతులు నష్టపోయారు. ఒక్క అనంతపురం జిల్లాలోనే ఆరు లక్షల తొంభై మూడు వేల మంది రైతులకు తొమ్మిది వందల ముప్పై ఒక్క కోట్ల రూపాయల సహాయం రావాల్సి ఉండింది. రెండు వేల పంతొమ్మిది జూన్లో శాసనసభ సాక్షిగా జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్ర రైతులందరికీ హామీ ఇచ్చాడు. దాదాపు రెండు వేల మూడు వందల కోట్ల రూపాయల పంట నష్ట పరిహారం వైసీపీ ప్రభుత్వం ఇవ్వబోతా ఉంది ఈ రాష్ట్రంలో రైతాంగానికని సభ సాక్షిగా పవిత్రమైన అసెంబ్లీ వేదికగా ప్రకటించిన జగన్మోహన్ రెడ్డి నిస్సిగ్గుగా ఆ మొత్తాన్ని ఎగరగొట్టాడు. రెండు వేల మూడు వందల డెబ్బై ఎనిమిది కోట్లు, దాంట్లో తొమ్మిది వందల ముప్పై ఒక్క కోట్ల రూపాయలు ఒక్క అనంతపురం జిల్లాకే రావాల్సి ఉండింది.
ఏ ఎమ్మెల్యే కానీ, ఈ జిల్లా నుంచి పన్నెండు మంది వైసీపీ ఎమ్మెల్యేలు ఉన్నారు, అట్లాగే ఇద్దరు వైసీపీ ఎంపీలు ఉండేవాళ్ళు. వీళ్ళల్లో ఏ ఒక్కరు కూడా మా జిల్లా రైతాంగానికి ఆరు లక్షల తొంభై వేల మంది రైతులకు ఈ డబ్బులు ఇవ్వాలా, ఒకటికి రెండు సార్లు వెరిఫై చేసి ఇవన్నీ కూడా నిర్ణయించాం, వీళ్ళకు సహాయం ఇవ్వాలని కనీసం నోరు తెరిచి అడిగిన పాపాన పోలేదు. మరి వీళ్ళకి ఈరోజు ఏమి హక్కు ఉందని నేను అడుగుతా ఉన్నా. వచ్చిన తొలి ఏడాదే రైతాంగాన్ని దారుణంగా మోసం చేసిన వ్యక్తులు వైసీపీ నాయకులు అవునా కాదా అని సమాధానం చెప్పమని నేను అడుగుతా ఉన్నా. వెంకట్రామరెడ్డి సమాధానం చెప్పు, నువ్వన్నా చెప్పు. నీ నియోజకవర్గంలో ఎక్కువ మంది రైతులు లేకపోవచ్చు, కానీ అంతకుముందు అధికారంలో లేనప్పుడు నువ్వు కూడా చాలా మాట్లాడావు కదా. అధికారంలోకి వచ్చిన తొలి సంవత్సరమే జగన్మోహన్ రెడ్డి ఈ రా ఈ జిల్లా రైతాంగానికి తొమ్మిది వందల ముప్పై కోట్ల రూపాయల డబ్బులు ఎగ్గొడుతుంటే ఎందుకు మాట్లాడలేకపోయినారని నేను అడుగుతా ఉన్నా. ఇది మోసం కాదా? ఇది దగా కాదా? రైతాంగాన్ని నిలువునా మోసం చేసిన వాళ్ళు మీరు కాదా? అట్లాగే ఏ సంవత్సరము కూడా రైతాంగాన్ని శాస్త్రీయంగా ఆదుకున్న దాఖలాలు లేవు వైసీపీ పాలనలో. ఆ మరుసటి ఏడా ఏడాది కూడా కరువు వచ్చింది. కరువు వస్తే కేవలం రెండు వందల పన్నెండు కోట్ల రూపాయలు, అంటే రెండు వేల ఇరవైలో కరువు వస్తే కూడా రెండు వందల పన్నెండు కోట్ల రూపాయలు మాత్రం రెండు లక్షల ఇరవై తొమ్మిది వేల మందికి ఇచ్చారు. చంద్రబాబు నాయుడు గారు అనంతపురం జిల్లా కరువును తొలిసారిగా గుర్తించిన ముఖ్యమంత్రి. పంతొమ్మిది వందల తొంభై ఐదులో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయితే ఈ జిల్లాలో శతాబ్దాలుగా కరువు కాటకాలు రైతులను దారుణంగా నష్టపరుస్తూ ఉన్న ప్రకృతి శాపానికి పంటలు నష్టపోయిన రైతులకు ప్రభుత్వం నుంచి సహాయం అందించవచ్చని ఇన్పుట్ సబ్సిడీ అనే ఒక వరాన్ని అనంతపురం జిల్లా రైతులకు మొట్టమొదట ప్రసాదించింది, అట్లాగే ప్రారంభించింది చంద్రబాబు నాయుడు గారు మాత్రమే. అప్పటిదాకా ఏ ప్రభుత్వము, ఏ ముఖ్యమంత్రి ఇన్పుట్ సబ్సిడీ అనేదాన్ని ఏ రైతులకు, జిల్లా రైతాంగానికి అందించలేదు, మెట్ట భూముల్లో పంటలు నష్టపోయిన వాళ్ళకి. తర్వాత మేము రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యకాలంలో మూడు సంవత్సరాలు సహాయం చేశాం. ఆ సహాయము చాలా ఉదారంగా చేశాం. ఒక నిబంధన ఉంది, పంటల బీమా పథకం వర్తిస్తే పంట పెట్టుబడి సహాయం ఉండకూడదు, రాదు అని. కానీ అనంతపురం జిల్లాకు ఆ నిబంధన మార్చేసి ఒక రైతుకు కొంత పంటల బీమా, కొంత ఇన్పుట్ సబ్సిడీ, రెండు రకాల సహాయాన్ని అందించిన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. ఒకే సంవత్సరం పద్నాలుగు వందల డెబ్బై ఒక్క కోట్ల రూపాయలు సహాయం చేశారు. దాంట్లో ఒక ఇన్పుట్ సబ్సిడీనే వెయ్యి ముప్పై రెండు కోట్ల రూపాయలు. ఊహించుకోండి. నేను అడుగుతా ఉన్నా, మీరు ఐదేళ్ల కాలంలో ఇంత సహాయం చేశారా అని నేను అడుగుతా ఉన్నా. జగన్ పాలనలో అనంతపురం జిల్లాకు వచ్చిన వెయ్యి కోట్ల సహాయంలో ఐదు సంవత్సరాల కాలంలో దాంట్లో కేవలం నూట పదమూడు కోట్ల రూపాయలు మాత్రమే ఇన్పుట్ సబ్సిడీ ఉంది. మిగతాదంతా పంటల బీమా కింద కవర్ అయింది తప్ప ప్రభుత్వం నేరుగా ఇచ్చిన డబ్బులు కాదు. మరి ఎవరు రైతులకు బాసటగా నిలిచారు, ఎవరు రైతులకు తీరని ద్రోహం చేశారో ఈ సహాయాలను బట్టే అర్థమవుతుంది కదా. ఎప్పుడూ అనంతపురం జిల్లా రైతాంగం పట్ల చిత్తశుద్ధితో వ్యవహరించిన దాఖలాలు జగన్మోహన్ రెడ్డి విషయంలో లేనే లేవు. అటు సాగునీటి ప్రాజెక్టులను పూర్తిగా నిలిపివేసి అనంతపురం జిల్లా భవిష్యత్తును నాశనం చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. హంద్రీనీవా రెండు వేల పదిహేడు ఏప్రిల్లో మేము వెయ్యి కోట్ల రూపాయల డబ్బులిచ్చి పనులు ప్రారంభం చేసి ముప్పై ఐదు శాతం పనులు జరిగితే జగన్మోహన్ రెడ్డి వచ్చి ఆ పనులను ఆపేశాడు. నేను అదనంగా ఆరు వేల మూడు వందల క్యూసెక్కుల సామర్థ్యానికి పెంచుతా, దాదాపు పదివేల కోట్ల రూపాయలు ఖర్చు పెడతా, మొదటి దశలో ఆరు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడతానని ఐదు సంవత్సరాల్లో మల్యాల జీడిపల్లి తొలి దశ విస్తరణ కార్యక్రమాలకు ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టని మోసగాడు జగన్మోహన్ రెడ్డి. ఇంతకంటే ఈ జిల్లాకు మీరు చేయాల్సిన ఘోరం నేరం ఏమైనా ఉందా అని నేను అడుగుతా ఉన్నా. ఈరోజు వీళ్ళు కలెక్టర్కి వినతి పత్రం ఇస్తారు, దీంట్లో వీళ్ళు డిమాండ్ చేస్తారు, ఏదో మేమంతా ఇరగబడిసినాం ఐదేళ్ల కాలంలో మీరు ఇవన్నీ చేయాలని. మీరు ఏమీ చేయలే, ఈ జిల్లాకు తీవ్ర అన్యాయం చేశారు. మరి ఈరోజు రైతుల మీద ఈ కపట ప్రేమ చూపిస్తే రైతులు మోసపోవడానికి సిద్ధంగా లేరు వైసీపీ నాయకులారా అని నేను హెచ్చరిస్తా ఉన్నా. మోసగాళ్ళందరూ చేరి అనంతపురం కలెక్టరేట్ దగ్గర మొసలి కన్నీళ్లు కాల్చినట్లుంది ఈరోజు కార్యక్రమం చూస్తూ ఉంటే రైతుల విషయంలో. ఐదేళ్ళు మోసం చేసిన వాళ్ళు, ఐదేళ్ళు నయవంచనకు పాల్పడిన వాళ్ళు, ప్రజలను నట్టేట ముంచిన వాళ్ళు, రైతాంగాన్ని వాళ్ళ ప్రయోజనాల్ని తుంగలో దొక్కిన వాళ్ళు, వీళ్ళు ఈరోజు రైతుల గురించి మాట్లాడితే ఎవరు వింటారు, ఎవరు నమ్ముతారు అని నేను అడుగుతా ఉన్నా. మేము ఈరోజు ఆరు నెలల కాలంలో రైతాంగం పైన ప్రత్యేకమైన శ్రద్ధ కనపరిచి నిలిచిపోయిన నీటి ప్రాజెక్టుల పనులను మళ్ళా ప్రారంభం చేయడానికి సమాయత్తమయ్యారు. తొలి దశ కింద దాదాపు ముప్పై ఆరు కోట్ల రూపాయల ఖర్చుతో తుంగభద్ర ఎగువ కాలువ పనులను చేపట్టుతున్నాం. టెండర్లను ఆహ్వానించాం. కాలువలో నీటి ప్రవాహము నిలిచిపోయిన తర్వాత పనులు ప్రారంభమవుతాయి. జనవరిలో టెండర్లు ఖరారైతాయి, ఫిబ్రవరిలో పనులు ప్రారంభమయ్యేదానికి అవకాశం ఉంది. మరి హెచ్ఎల్సీ మీద ఐదేళ్లలో మీరు ఎంత ఖర్చు పెట్టారని నేను అడుగుతా ఉన్నా. ఎందుకు ఒక తట్టెడు మట్టి ఎత్తేయలేదు? కనీసం కాలువ నిర్వహణ కూడా మీరు పట్టించుకోలేదే. అట్లాంటి వాళ్ళు మీరు ఈరోజు ఎట్లా మాట్లాడతారు? జీడిపల్లి భైరవానితిప్ప ప్రాజెక్టు కానీ, జీడిపల్లి పేరూరు ప్రాజెక్టు కానీ ఇవన్నీ ఐదు సంవత్సరాల కాలంలో పూర్తిగా స్తంభించిపోయాయి.
ఒక మీటర్ కాలువ తవ్విన పాపాన పోలేదు వైసీపీ పాలకులు. మరి ఈ జిల్లాకు ఇంతకంటే మీరు చేయాల్సిన ద్రోహం ఏముంటుంది? నీటి ప్రాజెక్టుల నిర్మాణం జరగలేదు, రైతుకు రావాల్సిన సహాయం రాలేదు, ప్రభుత్వం నుంచి ఎలాంటి సహకారం అందలేదు, ధాన్యం కొనుగోలు కూడా ప్రహసనంగా మార్చారు. ఈరోజు కంటే ఎప్పుడో రెండు నెలలకో మూడు నెలలకో డబ్బులు వేస్తూ ఉన్నారు. మేము ఈరోజు కొన్న వెంటనే నలభై ఎనిమిది గంటల్లో వాళ్ళ ఖాతాల్లో డబ్బులు జమ చేస్తూ ఉన్నాం. ఇది రైతులను ఆదుకునే ప్రభుత్వం, రైతులకు అడుగడుగున చేదోడు వాదోడుగా నిలబడుతున్న చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం. రాష్ట్ర వ్యవసాయ రంగాన్ని లాభసాటిగా మార్చి రైతులకు వ్యవసాయం పైన మక్కువ పెంచి అధికోత్పత్తి దిశగా, అధిక లాభాల ఆర్జన దిశగా బలమైన అడుగులు వేస్తున్న ఎన్డీఏ ప్రభుత్వం ఈ రాష్ట్రంలో అధికారంలో ఉంది. కాబట్టి రైతు సోదరులారా, ఎవరు మీ పక్షాన నిలబడి పనిచేస్తున్నారు, ఎవరు మిమ్మల్ని ఓటు బ్యాంకు రాజకీయాలకు వాడుకొని మోసం చేశారు, ఇవన్నీ కూడా గమనించమని, రైతులకు ఇతోధికంగా సహాయం అందిస్తున్న చంద్రబాబు నాయుడు గారి చేతులను మరింత బలోపేతం చేయమని ఈ సందర్భంగా ఈ జిల్లా రైతాంగానికి నేను వినయపూర్వకంగా నమస్కరిస్తూ వేడుకుంటా ఉన్నాను.